Hi friends, welcome back to my channel Ganesh Travel Vlogger. ఈ vlog మనమైతే గండిపోచమ్మ దేవి ఆలయానికి అయితే రావడం జరిగింది. మాతృశ్రీ గండి పోసమ్మ తల్లి ఆలయం, గొందూరు గ్రామం, దేవీపట్నం మండలం, తూర్పుగోదావరి జిల్లాలో అయితే ఈ ఆలయం ఉంది. ఈ అయితే మనం రావడం జరిగింది. ఇక్కడి నుంచే మనకి పాపికొండలు బోటింగ్ పాయింట్ అయితే ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. మనకి చుట్టుపక్కన అంతా ముంపు ప్రాంతం, పోలవరం ప్రాజెక్టు ముంపు ప్రాంతం అన్నమాట. మనకి హెవీ ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఈ మాతృశ్రీ గండి పోసమ్మ దేవి అమ్మవారి ఆలయం అయితే మొత్తం అంతా మునిగిపోవడం జరుగుతుంది. ఇక్కడైతే అసలు జనసంచారం కూడా ఎవ్వరు లేరు. మనకి పాపికొండల బోటింగ్ పాయింట్ ఇక్కడి నుంచే మొదలవుతుంది. ఎదురుకుండా చూడండి బోట్స్ అయితే ఉన్నాయి కదా, గవర్నమెంట్ బోట్స్ ఉంటాయి, ప్రైవేట్ బోట్స్ ఉంటాయి. మొత్తం మనకి ఇక్కడి నుంచే గవర్నమెంట్కి సంబంధించిన బోట్స్ అనేవి పాపికొండల యాత్ర అనేది జరగడం మొదలవుతుంది. మనం ఎక్కడి నుంచైనా రాజమండ్రి నుంచైనా రావాలంటే గండిపోచమ్మ దేవి ఆలయానికి అయితే వచ్చి ఇక్కడి నుంచే మన పాపికొండలు సెవెంటీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మనకి దూరంగా చూడండి ఫ్రెండ్స్, లాంచి కనిపిస్తుంది. అదిగో జూమ్ చేస్తున్నాను చూడండి. ఆ లాంచి మన పాపికొండల నుంచి అయితే రావడం జరిగిందంట. మనకి ఫైవ్ టు సిక్స్ మధ్యలో అయితే ఇక్కడికి రీచ్ అయిపోతుంది గండిపోచమ్మ ఆలయానికి. మనకి లోపలికైతే వెళ్దాము చూడండి. మాతృశ్రీ గండిపోచమ్మ అమ్మవారి దేవస్థానం గొందూరు. మనకైతే అమ్మవారి గర్భగుడి లోపలికైతే వెళ్ళడం జరుగుతుంది. అమ్మవారిని అయితే అందరూ దర్శనం చేసుకోండి. శ్రీ గండిపోచమ్మ దేవి దేవస్థానం, గొందూరు గ్రామం, దేవీపట్నం మండలం, తూర్పుగోదావరి జిల్లా. అమ్మవారి పాదాలు దర్శనం చేసుకోండి. మనకైతే ఇక్కడ అమ్మవారి ఆలయం వెనకాల ప్రదర్శనం కూడా ఉంది. ప్రదర్శనం కూడా చేస్తున్నాను నేను. అయితే దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం ఆలయం అంతా ఇదే మనకి వచ్చేసి. ఈ గండిపోచమ్మ ఆలయం అనేది చాలా పురాతనమైన ఆలయము. ఇది మనకి తూర్పుగోదావరి జిల్లాలో అయితే ఉండడం జరిగింది. మనకి చుట్టూ ప్రకృతి అందాల మధ్య కొండల నడుమ గోదావరి నది తీరాన ఈ గండిపోచమ్మ ఆలయం అయితే ఉంది. మనకి వర్షాకాలం వస్తే ఆ శిఖరం అంత పైకి వాటర్ వచ్చి మునిగిపోతుందంట. ఇక్కడైతే అందరూ చెప్తున్నారు. ఇగో ఆ బోట్ అయితే పాపికొండల నుంచి వస్తుంది ఇప్పుడే. ఎదురుకొండ పాపికొండల నుంచి అయితే ఆ బోటు రావడం జరుగుతుంది. చిన్న చిన్న నాటు పడవలు కూడా తిరుగుతున్నాయి. ఇక్కడి నుంచి పాపికొండలు వెళ్ళడానికి ఒక మనిషికి పన్నెండు వందల యాభై రూపాయలు అయితే టికెట్ తీసుకుంటున్నారు. అది మనం ముందుగా బుక్ చేసుకోవాలి.
కోరిన కోరికలు తీర్చే శ్రీ గండిపోచమ్మ ఆలయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching video.